హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న Mahashivratri and women's day కదా. నేనైతే ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను కిచెన్ని. నిన్న వచ్చేసి ముందు రోజే పూజ సామాను అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే దోశ వేస్తున్నాను. అంటే శివరాత్రి స్పెషల్ అదేం చేయట్లేదండి, ఎందుకంటే 2 డేస్ హెల్త్ కొంచెం సపోర్ట్ చేయలేదు కదా, అందుకని మళ్ళీ హెల్త్ అప్సెట్ అవుతుందని చెప్పేసి నేనైతే పొంగలి అలాంటివి ఏం పెట్టలేదన్నమాట. ఇలా అయితే చేశాను. ఎలా అనిపించింది ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే టీ పెట్టి పిల్లలకి అనేది స్కూల్ ఉంది కదా, అందుకని పూరి అయితే వేస్తున్నానండి. పూరి వేసిన తర్వాత కర్రీ వచ్చేసి బంగాళదుంప టమాటా అయితే చేశాను. మీరందరూ కూడా ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే పూరి వేస్తున్నానండి. పూరీలు అయితే మార్నింగ్ వేయటానికి ఏంటి అంటే కొంచెం ఏదన్నా డిఫరెంట్గా అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి పూరి అయితే వేస్తున్నాను. అదిగాక పిల్లలకు కూడా కొంచెం వెరైటీగా తిన్నట్టు ఉంటుంది కదా. వీక్లో ఒకసారి అయితే పూరి అయితే కంపల్సరీగా వేస్తాను. ఇక్కడ వచ్చేసి మా చిన్న బాబు కూడా చూస్తున్నాడు, అమ్మ నేను కూడా నుంచుంటాను అని చెప్పేసి చూస్తున్నాడు. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలానే వచ్చి కిచెన్లో ఇలా అయితే గొడవ చేస్తూ ఉంటారండి. మా చిన్న బాబు అయితే నా వెనక ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు కిచెన్లో. ఇక్కడైతే పిల్లలకి బాక్స్ అయితే పెట్టి పంపించేశానండి స్కూల్కి. నా మార్నింగ్ పూజ అయితే ఇలా అయితే సింపుల్గా అయితే చేసుకున్నాను. ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను. మీలో ఎంతమంది ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఊరి దగ్గర ఉన్నట్టయితే కోటప్పకొండ తిరునాల వెళ్ళాలి అనుకున్నామండి. కాకపోతే పిల్లలకి హాలిడే లేకపోవటం వలన, నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేకపోవటం వలన నేను ఊరికనేది మేము ట్రావెల్ చేయలేదు. ఇక్కడైతే పూజ అయిపోయిన తర్వాత పిల్లలకైతే బాక్సెస్ తీసుకొని వెళ్తున్నానండి. వెనస్డే థర్స్డే అయితే మార్నింగే పెట్టేస్తాను. మామూలు రోజుల్లో అయితేనేమో నేనే తీసుకెళ్ళి 12 o'clockకి బాక్స్ అనేది ఇస్తానండి. ఇక్కడైతే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇలా అయితే రెడీ అయ్యానండి. Mahashivratri and women's day కాబట్టి ఇక్కడైతే నా పూజ రూమ్ చూసేయండి, ఎలా అనిపించిందో, ఎలా ఉందో ఒక లైక్ అయితే చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే పిల్లలకు బాక్స్ అది ఇచ్చిన తర్వాత మళ్ళీ పిల్లల్ని 3 o'clock అయితే తీసుకొస్తున్నానండి. పిల్లలు ఇలా అయితే హ్యాండ్ పట్టుకొని వచ్చేస్తారు.
అక్కడ బండి రావటం వలన ఇద్దరు పక్క అయితే వచ్చారు. పక్కన కుక్క అనేది అరుస్తుంది, అందుకని పిల్లలు కొంచెం భయపడ్డారు. ఇక్కడ చూడండి, నేను ఒక ఈ ఫెస్టివల్ ఈ సీజన్లో మనకి కనిపించే ఒక మ్యాంగో ట్రీ అయితే చూపిస్తాను చూడండి. పిల్లలు ఇలా వెళ్తున్నారు కదా, ఇక్కడ మ్యాంగో ట్రీ చూడండి ఎన్ని మ్యాంగోస్ ఉన్నాయో. వాటిని డైలీ వెళ్తూనే చూస్తూనే ఉంటామండి. చాలా బాగా అనిపిస్తుంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. మీలో ఎంతమందికి మ్యాంగో అంటే ఇష్టం? ఈ సీజన్లో మ్యాంగో ఎంతమంది తింటారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లంచ్ బాక్సెస్ అయితే క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా, టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి పిల్లలకి కొంచెం సేపు ఫ్రెష్ అయిన తర్వాత ఇలా బాక్సెస్ అయితే క్లీన్ చేసి స్నాక్స్ అనేది పెట్టేస్తాను. స్నాక్స్ పెట్టిన తర్వాత పిల్లలకి మళ్ళీ స్నానం అనేది చేయించి మేమైతే ఇట్లా ఈవినింగ్ ఇక్కడ వచ్చేసి మాకు ఈవినింగ్ టైంలో అయితే అభిషేకం అది చేస్తారండి. ఇలా అయితే లుక్ అనేది ఉంది. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. ఓకేనండి, మీ అందరూ కూడా ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఇంకా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. నిన్న లైవ్ అనేది పెట్టానండి. నిన్న నైట్ 6 అప్పుడు అభిషేకం వీడియో, అభిషేకం లైవ్ అనేది ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇక్కడైతే టెంపుల్లోకి వచ్చేసాము. ఇక్కడ చూడండి శివుణ్ణి ఎంత బాగా అలంకరించారో. అందరూ క్లౌడ్ ఎక్కువగా కొంచెం ఎక్కువగా ఉండటం వలన దగ్గరికి వెళ్ళి చూపించలేకపోయామండి. అంటే నాకు కొంచెం పూజలకి అలా వెళ్ళినప్పుడు ఫోన్ అలా పెట్టి చూపించడం అనేది కొంచెం కష్టం అనమాట. నాకే ఏదోలా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న టెంపుల్లో అయితే చాలా అన్ని స్వాములు అయితే ఉంటారండి. ఇక్కడ వచ్చేసి శివుణ్ణి ఇలా అయితే అలంకరించారు. ఇక్కడైతే 3 సార్లుగా అభిషేకం అయితే చేస్తారండి. ఇది వచ్చేసి 8 o'clockకి జరిగింది. నెక్స్ట్ వచ్చేసి 10కి, ఆ తర్వాత మళ్ళీ 4ంటికి ఒకసారి జరుగుతుందండి. ఎందుకంటే జాగారం ఉన్న వాళ్ళకి ఇలా ఒక ఇదన్నమాట. కాబట్టి మీరు కూడా చూసేయండి. మీలో ఎంతమంది గుడికి వెళ్ళారు, మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న లైక్ అనే బటన్ని క్లిక్ చేయండి. ఓకేనండి, thank you for watching. Live అనేది తప్పకుండా చూడండి. లైవ్లో కూడా చూపించాను, కానీ ఇక్కడ మీకు ఒక వీడియో అనేది రిలీజ్ చేద్దాము అని చెప్పేసి లైవ్ అనేది లాస్ట్లో అనేది ఆపేసి మీకు ఇక్కడ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. లైవ్ ఎవరన్నా చూడకపోతే చూసేయండి. ఇక్కడ వచ్చేసి చాలా బాగా అయితే చేశారండి. మీరు కూడా ఎంతమంది మహాశివరాత్రి రోజు టెంపుల్కి వెళ్ళారు, ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తున్నారో స్వామి. అభిషేకం చాలా బాగా అనిపించిందండి, చాలా హ్యాపీగా అనిపించింది కూడా. ఓకేనండి, thank you for watching, take care. Please do subscribe and support me. ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching, please do subscribe and thank you for all. Take care, bye bye.